ఓన్లీ ఎమ్మెల్యే ఇచ్చిన కౌంట్ ప్రెస్ మీట్కి ఆయన కౌంటర్ డైరెక్ట్ ఆయనకే మనం ఇస్తున్నాం. అలాంటి సమయంలోన మనం రాజకీయాలు మాట్లాడకూడదని మేము ఆ రోజు మేము మాట్లాడాలనుకుంటే చాలా ఉండదు. రాజకీయ అనుభవం తక్కువ ఉన్న వాళ్ళు అనుకుంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనక అడుగేయదు, ఎప్పుడు ముందుకే పోతాం. ఆదోని ప్రజలందరికీ నమస్కారం. నిన్న నిమజ్జనం ఆదోనిలో ప్రజలందరూ ప్రశాంతంగా, ఆ ప్రశాంతంగా నిమజ్జనానికి సంబంధించిన డిపార్ట్మెంట్ అధికారులు, రెవెన్యూ కానీ, మున్సిపాలిటీ కానీ, పోలీస్ శాఖ కానీ, కరెంట్ డిపార్ట్మెంట్ కానీ, ఉన్నత చిన్న నుంచి పెద్ద డిపార్ట్మెంట్ వరకు, కలెక్టర్ నుంచి ఎస్పీ వరకు అందరూ నిన్న ఆదోని నిమజ్జనానికి సహకరించి ప్రశాంతంగా జరిగినందుకు వాళ్ళ డిపార్ట్మెంట్ అందరికీ వాళ్ళకి నమస్కారం తెలియజేస్తున్నా. ఆదోని ప్రజలు చాలా మంచి వాళ్ళు, ఏమి చెప్తే అది వింటారని ఎమ్మెల్యే గారు మాట్లాడడం మంచిది కాదు. ఎందుకంటే నిమజ్జనం ఒకరోజు ముందు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఎమ్మెల్యే గారు. ప్రెస్ మీటు ఈ రేపు నిమజ్జనం ఉంది, మనం ప్రెస్ మీట్ పెట్టాలా లేదా, కానీ ఇప్పుడు ఈ మూమెంట్లో మనం రాజకీయాలు మాట్లాడాలా లేదా, ఇప్పుడు మాట్లాడితే పొద్దున్న నిమజ్జనం ఉంటుంది, ఏం జరుగుతుంది ఏం లేదనే దాని మీద కూడా ఎమ్మెల్యే ఒక రాజకీయ నాయకుడిగా చాలా ఆలోచించి ప్రెస్ మీట్ పెట్టాల. అలా ఆలోచించి ప్రెస్ మీట్ పెట్టలేక ఆయనకి నోటుకు వచ్చినట్ల ప్రతి మాట ఒక మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్నని ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టి నిమజ్జనం రేపుండగా టార్గెట్ చేసి తిట్టడం ఒక రాజకీయ నాయకుగా ఒక మిమ్మల్ని నేను అడుగుతున్నా ప్రజలు, ఎందుకంటే మీ అనుభవం రాజకీయంగా ఉంటే ప్రెస్ మీట్ పెట్టచ్చా పెట్టకూడదా అనే దాని మీద మీరు ఆలోచించాల. మనం ప్రెస్ మీట్ పెడితే మనం మాట్లాడే మాట రేపు ప్రజా నిమజ్జనం ఉంటుంది, ప్రజలు ఏ విధంగా మన మాటలు తీసుకుంటారో ఆ ప్రజలకి ప్రార్థన ప్రజలు ఇరువైపులా ఏదన్నా చిన్న సంఘటన ప్రజలు ఆలోచనలో ఏదన్నా తీసుకున్నా ఆలోచించినా మన మాటలు ఏ విధంగా పోతుంది, చిన్న సమస్య జరిగినా రేపు నిమజ్జనానికి ఇబ్బంది కదా, నిమజ్జనానికి ఏమన్నా ప్రాబ్లం రావచ్చు, ఏదైనా జరగవచ్చు, ఇలాంటప్పుడు మనం రాజకీయాలు మాట్లాడకూడదని ఆలోచించాలి ఒక ఎమ్మెల్యే గారు. అలా ఆలోచించుకోకున్నట్ల ఎమ్మెల్యే మాట్లాడడం నాకు తెలిసి నాకున్నది రాజకీయ అనుభవంగా చెప్తున్నాను, ఇది చాలా రాంగ్ డిసిషన్ అనుకుంటా. ఎందుకంటే మీరు రాజకీయాలు ఏదన్నా ఎమ్మెల్యే టార్గెట్ చేయాలనుకుంటే నిమజ్జనం అయిపోయిన తర్వాత ప్రశాంతత జరిగిన తర్వాత మిగతా టైంలో మాట్లాడవచ్చు, తప్పేం లేదు. కానీ మీరు మాట్లాడిన తర్వాత మేము మరుసటి రోజు ప్రెస్ మీట్ పెట్టగలం, అయినా ఆ రోజే పెట్టవచ్చు. కానీ మేము ఎందుకు పెట్టలేదంటే మాకుండే రాజకీయ అనుభవంలోన మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సిద్ధాంతం, ఒక క్రమశిక్షణ ఉంటుంది. ఎందుకంటే మేము ప్రెస్ మీట్ పెట్టినా మీరు ఇచ్చిన కౌంటర్కి మేము ఇచ్చే కౌంటర్కి ప్రజలు వాళ్ళ ఆలోచనలో మెదడులో రూట్ మ్యాప్లో ఎటువైపు అనేది కన్ఫ్యూజన్లో అయ్యి ఏం జరుగుతుందని నిమజ్జనం రోజు అందరూ ప్రజలు ఆ రూట్ మ్యాప్ వైపే ఆలోచిస్తుంటారు. ఆలోచించినప్పుడు అది రెండు వైపులా ఏదన్నా జరిగినా అది ఒక రాజకీయంగా మనమే తప్పుడు దారు వాళ్ళకి మనము దాన్ని సంఖ్యలు పంపించినట్లు ఉంటుంది. అలాంటి సమయంలోన మనం రాజకీయాలు మాట్లాడకూడదని మేము ఆ రోజు ఏం మాట్లాడలేదు. ఏ వ్యక్తులను కానీ, ఏ పార్టీలు కానీ, ఏ ఒక్కరిని కానీ మేము ఈరోజు ఉద్దేశించి మాట్లాడలేదు. ఓన్లీ ఎమ్మెల్యే ఇచ్చిన ప్రెస్ మీట్కి ఆయన కౌంటర్ డైరెక్ట్ ఆయనకే మేము ఇస్తున్నాం. ఏ ఒక్కరిగా దయచేసి మీరు మిగతా వాళ్ళు కూడా ఇది రాజకీయంగా కౌంటర్ వేయాలని ఏది ఆలోచించుకోవద్దండి. మన ప్రజల్లో ఆదోని ప్రశాంతంగా ఉండాలన్నప్పుడు పార్టీలకు, రాజకీయాలకు, కులాలకు, మతాలకు, వ్యాపారాలు అందరూ ఆలోచన తీసుకుని మనం ఏదైనా ఒక పండుగలు చేసుకోవాలి. అలాంటప్పుడు చేసుకునేటప్పుడు ఒక ఎమ్మెల్యే పెద్దరికాన్ని ఎట్లా ఆలోచించి మాట్లాడాలనేది మీరు కనుక్కోవాలా, పక్కన వాళ్ళు తెలుసుకోవాలా, లేకుంటే మీకు అనుభవం ఉంటే అనుభవంతో మాట్లాడాలా. అది రూట్ మ్యాపు ఎమ్మెల్యే అహంకారంతోనా, అధికారం గర్వంతోనా దేవునుడి ఇంటి దగ్గర నుంచి రూట్ మ్యాప్ చేసుకున్నాడని నువ్వు అంటున్నావు. రైట్, నీ మాటకే మేము, నువ్వు కట్టుబడి ఉంటే మేము ఆ మాట కట్టుబడి ఉంటాం. నీకు ఏమన్నా ఎవిడెన్స్ ఉంటే, ఎవిడెన్స్ నీకు ఏదన్నా ఇచ్చిన ఇన్ఫర్మేషన్లు ఉంటే ప్రజల ముందు పెడదాం, మీడియా ముందు పెడదాం, మాట్లాడదాం. ఒక రూట్ మ్యాప్ ఇవ్వాలంటే ఒక రాజకీయాలకి ఒక వ్యక్తులు కాదు సార్ సంబంధం ఇది ఎమ్మెల్యే గారు, ఇది డిపార్ట్మెంట్ కంట్రోల్కి వెళ్తుంది. ఒక పండుగ ఒక ప్రజల్లో ఏమైనా అంతర్గా ఏమైనా ప్రజల్లో ఏదైనా అలజడ జరుగుతుందన్నప్పుడు ఆటోమేటిక్ ఆ అధికారులు కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. అదొక చట్టం అది. ఈ నిమజ్జనము ఎప్పుడో ఏదన్నా జరుగుతుందన్నప్పుడు ఆ కలెక్టర్ కానీ ఐఏఎస్ ఐపీఎస్ కానీ వాళ్ళ కంట్రోల్లో తీసుకుంటారు. రాజకీయ నాయకులు అప్పుడు ఏదన్నా ఉంటే అధికారాలు ఉంటే వాళ్ళ ఎమ్మెల్యేల హోదాలో ఉంటే వాళ్ళ సలహాలు వాళ్ళ అనుభవాలు తీసుకుంటారు. అడ్మినిస్ట్రేషన్ తీసుకోరు. అడ్మినిస్ట్రేషన్కి ఇన్వైట్ చేయరు రాజకీయ నాయకుల్ని. ఎందుకంటే భద్రత జరగాల్సిన ఏమన్నా జరిగితే దాని బాధ్యతలు అధికారులు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాళ్ళు తీసుకునే నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. ఈ రూట్ మ్యాప్ ఒకవేళ నీవు చేయాలి, ఎమ్మెల్యే గారు ఇంటి మ్యాప్ నుంచి రూట్ మ్యాప్ చేయాలనుకుంటే కూడా అప్పుడుండే ఇరు వర్గాలు, కుల మతాల పెద్దలు, ఆదోని వ్యాపారస్తులు, అందరూ ఆ రాజకీయ పార్టీలు, అందరూ బిజినెస్ మెన్లు, మేధావులు కూర్చుని ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలా. తీసుకున్న తర్వాత దానికి సంబంధించిన ఆదోని అధికారులు కాదు, జిల్లా అధికారులు తీసుకుంటారు.
జిల్లా అధికారులు ఇది కరెక్టా రాంగా అని తీసుకుని వాళ్ళు డిసిషన్ చేసుకుని అప్పుడు ఎక్కడి నుంచి మనం ప్రశాంతంగా పోతుంది నిమజ్జనం అనే దాని మీద వాళ్ళు ఆలోచించి ఆ రోజు మ్యాప్ ఇచ్చింటారు. దాని ప్రకారంగా వెళ్ళింటుంది. ఎమ్మెల్యే గారు చెప్తే ఇట్లా పోవాలా గణపతి అంటే అది అంత ఆషామాష కాదు. ఈరోజు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, మీరు చేయాలనుకుని చేయొచ్చు. మరి ఈరోజు మీకు ఎందుకు జరగలేదు? ఒకవేళ నిమజ్జనం అట్లా జరగాలనుకున్నా కూడా మీరు అంత మీరు ప్రెస్ మీట్ ఇచ్చినంత మాత్రం కాదన్నా, ఏది చేయాలన్నా ఓటు వేసి గెలిచినంత వరకే ప్రజాప్రతినిధులు. తర్వాత దానిపైన ఏదన్నా మనము మాట్లాడాలనుకున్నా, ఆదోని అభివృద్ధి ఏదన్నా చేయాలనుకున్నా కూడా పెద్ద మేధావుల్ని, పార్టీల్ని, అందరిని అనుభవాలు సలహా తీసుకుని మనం ముందుకు వెళ్ళాల. మనం ఎమ్మెల్యే అనుకుని ఏదన్నా సొంత నిర్ణయాలు తీసుకుంటే కూడా ప్రజల్లో దాన్ని యాక్సెప్ట్ చేయరు. ఎమ్మెల్యే గారికి ఒకటే చెప్తున్నా, ప్రత్యేకంగా సాయి ప్రసాద్ రెడ్డిని టార్గెట్ చేయడం కరెక్టేనా? ఇది నీకు కరెక్ట్. ఇప్పుడు ఎలక్షన్ సాయి ప్రసాద్ రెడ్డి అని తిడితే మీకు ఓట్లు వస్తాయి, సాయి ప్రసాద్ రెడ్డి అంటే నాకు పేరు వస్తుంది, ఆయన అంటే ఇంకా ఏమో నాకు ఇంకా మంచి పేరు వస్తుందని మీరు ఏమైనా అనుకునవచ్చు. అది ఎలక్షన్ మాత్రమే. ఎలక్షన్ అయిపోయింది, మీరు గెలిచినారు, ప్రజలు తీర్పిచ్చినారు, అయిపోయా. ఇప్పుడు ఆ రాజకీయం వరకే మేము రాజకీయాలు మాట్లాడేది అన్నావు. మళ్ళీ ఇది అస్సలు అనవసరం రాజకీయాలు కాదు, ఏమి కాదు. ఒక పండుగ సందర్భంగా ఒక నిమజ్జనం జరిగే మూమెంట్లో నీ ప్రెస్ మీట్ పెట్టి ఎక్స్ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఇది రాజకీయం కాదా? ఎమ్మెల్యే గారు తిడితే నీకేమన్నా ఏదన్నా నీకు ఈ మూమెంట్లో కూడా నీకేమన్నా ఓట్లు వస్తావా? రాదు కదా. అభివృద్ధి మీద వైపు చూడు, డెవలప్మెంట్ వైపు చూడు. మేము నీకు ఎంత సహకరిస్తాం? నువ్వు గెలిచిన 3-4 నెలలైనా కూడా ఈ రోజు నీ ఆదోని మున్సిపాలిటీ పరిధి నియోజకవర్గం ఆదోని టౌన్లో ఎక్కడ పోయినా మేమందరూ మీకు కౌన్సిలర్ మాదైనా మున్సిపాలిటీ మాదైనా మీకు పూర్తి సహకరిస్తున్నాం కదా. మేము లేకున్నా, మాకు అక్కడ మాకు ఇన్ఫర్మేషన్ లేకున్నా, అధికారులు మాకు ఇన్వర్ట్ చేయకోకుండా ఎమ్మెల్యే గారు వచ్చినారంటే అక్కడ ఉండే చిన్న చిన్న మేజర్ రిపేర్లు కానీ ఏమన్నా సమస్యలు ఉన్నా కూడా మేము అధికారులు చెప్తే మీకు ఎమ్మెల్యే గారు చెప్పినారంటే మీకు సహకరిస్తున్నాం కదా. మేము ఎక్కడ రాజకీయాలు మాట్లాడతామా? మేము రాజకీయాలు మాట్లాడాలనుకుంటే ఒక పనన్నా జరుగుతుందా? ఒక్క పనన్నా జరుగుతుందా? ఒక్క తీరు కౌన్సిలర్ లేకుండా ఒక పని జరుగుతుందా? ఒకసారి మీరు ఆలోచించుకున్నారా? ఇప్పుడు అందుకోసమే చెప్పేది, అనుభవం రాజకీయంతో వచ్చేది వేరే, అదృష్టంతో రాజకీయం వచ్చేది వేరే. మీరు అనుభవంతో రాజకీయం వచ్చింటే ఇలా మాట్లాడరు. అదృష్టంతో వచ్చినారు కాబట్టి రైట్, నీ అదృష్టం వచ్చింది, దేవుడు నీకు సంతోషం, బాగుంది. కానీ ప్రజల వైపు మనం ఏం చేయాలని ఆలోచించుకుని అందరి నిర్ణయాలు తీసుకో.
సాయి ప్రసాద్ రెడ్డి చిన్న రాయి ఉన్నా కూడా మొక్కుతాడు. దేవుడు అంటే ఆయనకి అందరూ భయమే. కానీ అలాంటి గుళ్ళ విషయాల్లో రాజకీయాలు ఎవరు చేయరు. ఎవరు చేసినా ఎవరు శాశ్వతాలు ఉండదు దేవుడి దగ్గర, గుళ్ళ దగ్గర, దేవుడి దగ్గర. ఎప్పుడైనా కానీ మనము మాట్లాడితే మంచిది. దయచేసి ఎమ్మెల్యే గారికి ఒకటే చెప్తున్నాము, మీరు ఏం మాట్లాడతారో మేము చెవులుంటే వింటాం, కళ్ళుంటే చూస్తాం. మేము సమయం వచ్చినప్పుడు, రాజకీయాలు వచ్చినప్పుడు రాజకీయాలే మాట్లాడతాం. మీరేం చేస్తారో ప్రజలు చూస్తారు, మీరేం చేయబోతారో మేము చూస్తాము అన్నీ. కానీ అప్పుడు అబ్జర్వ్ చేస్తుంటాం అంతేగాని ప్రతిసారి మిమ్మల్ని టార్గెట్ చేసి తిట్టడం, మిమ్మల్ని అనడం మాకు కూడా, మేము కూడా మాకు రాజకీయంగా అంత కరెక్ట్ కాదు అది. ఈరోజు మిమ్మల్ని అనాలి మాకు అవసరం లేదు. నిమజ్జనం రోజు మీరు ప్రెస్ మీట్ పెట్టి ఒక ఎమ్మెల్యే టార్గెట్, ఎక్స్ ఎమ్మెల్యే గారు టార్గెట్ పెట్టడం కరెక్ట్ కాదు. ఇది బాగా ఆలోచించండి. ఎందుకంటే అక్కడ జరిగే రేపు నిమజ్జనం రోజు ఏదైనా చిన్న సంఘటన జరిగినా కూడా దానికి బాధ్యతలు ఎవరు? మనమే దానికి దారి మనం రూట్ చూపించినట్లయితే. కాబట్టి నిమజ్జనమైనప్పుడు రాజకీయాలు పక్క పెట్టాలా, అన్ని పార్టీలు కలుపుకపోవాలా, అందరు అనుభవాలు తీసుకుని పోవాలా. ఈరోజు మీరు ఎమ్మెల్యే అది కోరుతాం. కానీ పూర్తిగా దయచేసి రాజకీయాలు మానుకోండి, అభివృద్ధి వైపు నడచండి, డెవలప్మెంట్ నడచండి, వైపు చూడండి. మీరు ఏం తెస్తామని ఆ వాగ్దానాలు చేసినారు, ఆ వాగ్దానాలు ఫండ్స్ డెవలప్మెంట్కి సెంట్రల్ తెస్తారా, స్టేట్ తెస్తారా, ఏం చేస్తారో తేండి. ప్రజలకి డెవలప్మెంట్ చేసినప్పుడు నీవు నేను మాట్లాడుకునే కాదు, ప్రజలే మాట్లాడతారు, ప్రజలే మాట్లాడతారు, మనము అవసరం లేదు. కాబట్టి దయచేసి చెప్తున్నా మీకు, మేము దయచేసి ఒక మాట్లాడితే ప్రెస్ మీట్ పెట్టము, కౌంటర్ ఇచ్చే మాకు అలవాటు లేదు. దయచేసి రాజకీయాలు రాజకీయాలు అప్పుడే మాట్లాడతాం. ఎమ్మెల్యే గారు కూడా చెప్పేది అది, మీరు మీకు ఏదన్నా మేము మాట్లాడాలనుకుంటే చాలా ఉండదు రాజకీయంగా, మళ్ళీ వ్యక్తిగతంగా. దయచేసి మీరు వచ్చిన ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఈ రోజు దాకా మాకు ఆదోని ప్రజలకి ఎంతవరకు ఏం చేస్తున్నారు అనేది ఆ విధంగా చాలా మాట్లాడేది ఉంటుంది. కానీ మేమేమంటున్నామంటే ఇప్పుడు మాట్లాడదు కాదు, దానికి ఒక టైం ఉంటుంది, ఒక సమయం ఉంటుంది, అన్ని చోట్ల మాట్లాడకూడదు. దయచేసి చెప్తున్నా, మీరు ఆదోనికి పెద్దవాళ్ళు, మిమ్మల్ని చూసి 10 మంది మీ వైపు చూస్తుంటారు. మీరు ఎమ్మెల్యే రాజు అయిన తర్వాత మీరు నడిస్తే మీ వైపు 10 మంది నడుస్తుంటారు, చూస్తే 10 మంది మీ వైపు చూస్తుంటారు. కాబట్టి మీరు మాట్లాడితే మీ వైపు 10 మంది చూస్తుంటారు ఎమ్మెల్యే. కాబట్టి మీరు అన్ని జాగ్రత్త అన్నీ చూసుకుని మాట్లాడితే మంచిదని ఈ మీడియా ద్వారా ఇది సబబుగా మీకు తెలియజేస్తున్నా. దయచేసి మళ్ళీ ఏ విధంగా రాజకీయాలు కాదు, దయచేసి ఎమ్మెల్యే టార్గెట్ చేసే మంచిది కాదు. సాయిప్రసాద్ రెడ్డి ఎంత మంచోడు ఏమనేది ప్రజలకు తెలుస్తుంది. ఓటమి గెలుపు అనేది మంచోడు గెలుస్తాడు, చెడ్డోడు గెలుస్తాడు, చెడ్డోడు ఓడతాడు, మంచోడు ఓడతాడు. ప్రజల తీర్పు అది. ఓడిపోయినంత మాత్రమా రాజకీయ సన్నద్ధ అయిపోయా, రాజకీయం క్లోజు, రాజకీయము ఇందుకే సమర్పణ అనుకోవడం అది అది నాకు తెలిసి అనుభవం తక్కువ ఉన్న వాళ్ళు అనుకుంటారు దాన్ని. సామాజిక ఇప్పుడు ఇది నెల్లూరు సైడ్ ఆయన శ్రీనివాసరెడ్డి అని పేరు, మూడు ఐదు సార్లు ఓడిపోయినాడు. బాలినేని శ్రీనివాస్ ఐదు సార్లు ఓడిపోయినాడు, మళ్ళీ ఈసారి గెలిచినాడు. అంటే ఐదు సార్లు ఓడిపోయినా కూడా ఆయన రాజకీయం క్లోజ్ అయినా? సోమిరెడ్డి చంద్రమోహన్ సోమిరెడ్డి ఐదు సార్లు ఓడిపోయినాడు, ఈసారి గెలిచినాడు. అంటే అతను ఓటమిని భయంతో పారిపోయినా లేదు కదా. మా ఎమ్మెల్యే ఒక్కసారి ఓడిపోయినాడు, మళ్ళీ మొన్న ఒకసారి, మొన్న సారి 200 ఓడితో స్వల్పతో ఓడిపోయినారు, మళ్ళీ ఈసారి ఓడిపోయినారు. తప్పేముంది? గెలుపు ఓటమి ప్రజలు తీర్పిచ్చిన స్వాగతిస్తాం దాన్ని. రాబోయే ఎలక్షన్ మళ్ళీ దాన్ని ఏమన్నా ఎక్కడ ఓడిపోయి ఏమన్నా దాని ప్రజా ఆలోచన నిర్ణయాలు తీసుకుని మరి ముందుకు వేస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వెనుక చేయదు, వెనక తగ్గదు. ప్రజలు ఈ రోజుకి ప్రజలే చెప్తారు గెలుపు మాదని, కానీ అది ఏ వైపు ఏందనేది, ఏం జరిగిందనేది అది తెలీదు. కాబట్టి ప్రజలు ఉన్నంత వరకు, ప్రజల సపోర్ట్ మాకు ఉన్నంత వరకు ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనక అడుగేయదు, ఎప్పుడు ముందుకే పోతాం. కాబట్టి దయచేసి అందరూ దీన్ని అర్థం చేసుకుని గౌరవిస్తారని మీకు తెలియజేస్తున్నా. నా పేరు నరసింహులు, మున్సిపల్ వైస్ చైర్మన్.